Hi friends, welcome back to my channel. Today recipe healthy ragi sangati and chicken curry అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిల్లెట్స్ వన్ గ్లాస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని వన్ ఆర్ టూ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము అదొక వన్ ఆర్ టూ అవర్స్ పక్కన పెట్టుకొని చికెన్కి కావాల్సిన మసాలా రెడీ చేసుకుని దాంట్లో ధనియా, జీలకర్ర, పట్ట, లవంగ, మిరియాలు, తెల్లగడ్డలు, అల్లం, కస్తూరి మేతి వేసుకొని ఒక మిక్సీ పెట్టుకుని తర్వాత ఆనియన్, ఒక చిల్లీ వేసుకొని పేస్ట్ చేయాలి. తర్వాత ఒక టమోటా కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న మిల్లెట్స్ని పక్కన స్టవ్ స్టవ్ మీద పెట్టుకొని అవి ఉడికే లోపల మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో జీలకర్ర, పట్టా, లవంగా వేసుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కి ఫ్రై అయిన తర్వాత చిల్లీ, ఒక ఆనియన్ కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఇది కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టమోటా చాప్ చేసుకు ఒక టమోటా పేస్ట్లో వేసుకున్నామని ఇంకొక టమోటా దీంట్లో కట్ చేసేసుకొని అది కొంచెం వేగాక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ దాంట్లో వేసుకోవాలండి. అది మొత్తం ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్లో అది కొంచెం వాష్ చేసుకుని దాంట్లో పోసుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మసాలా బాగా పచ్చి స్మెల్ పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా బాగా ఫ్రై అయ్యి దాంట్లో ఆయిల్ బాగా పైకి వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి బాగా మసాలా స్మెల్, పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. అంతలో పక్కన మిల్లెట్స్ ఉడుకుతున్నాయండి. ఇప్పుడు కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసుకుని ఆయిల్ పైకి వచ్చేదాకా ఇది చేసుకోవాలి. ఇప్పుడు పక్కన మిల్లెట్స్ బాయిల్ అవుతూ ఉన్నాయి. మనం ఆ మిల్లెట్స్లోకి రెండు గ్లాసులు రాగి పిండి యాడ్ చేసుకుని కలపకుండా మూత పెట్టుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఆ రాగి పిండి బాగా కుక్ అవ్వద్ది. కుక్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత కారం, చికెన్ కర్రీకి తగినంత కారం, తగినంత గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని కారం స్మెల్ పోయేదాకా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని తర్వాత చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ చికెన్లో కొంచెం నీచు స్మెల్ పోయేదాకా లిడ్ క్లోజ్ చేయకుండా బాగా ఫ్రై చేసుకోవాలి.
చికెన్లో ఉండే కొంచెం వాటర్ వస్తుంటాయి కదండి, ఆ వాటర్ అన్నీ బాగా పోవాలి. లిడ్ క్లోజ్ చేసి ఈ స్మెల్ లిడ్ క్లోజ్ చేయకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక అర spoon Kashmir chilli powder add చేసుకుని కలర్ కోసం అంతే అండి, ఫుడ్ కలర్ కాదు అది. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీస్కి. ఇప్పుడు కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మిల్లెట్స్ రాగి సంగటి పిండేసి పక్కన పెట్టాను, అది బాగా బాయిల్ అయిపోయిందండి. అది ఇప్పుడు మనం దింపుకొని బాగా గంటి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పిండి మొత్తం మిక్స్ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండి. షుగర్ పేషెంట్లకి చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి మంచి హెల్దీ రెసిపీ ఇది. కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. చికెన్ గ్రేవీ కుక్ అవుతుందని కొంచెం దాంట్లో వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ కొంచెం బాగా నికేదాకా బాయిల్ చేసుకొని మనకు తగినంత గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ten to fifteen minutes medium to సిమ్లో పెట్టుకొని బాగా కుక్ చేయాలి. బాగా కుక్ అయ్యి కొంచెం దాంట్లో ఉండే వాటర్ అంతా ఇనికేదాకా మనకు తగినంత గ్రేవీ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి రాగి రాగి సంగటి. అది మిల్లెట్స్ రాగి సంగటి చికెన్ గ్రేవీ ఇంకొంచెం సేపు బాగా కుక్ చేసుకొని సర్వ్ చేసుకుందామండి. తగినంత మీకు టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని, నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయి సో నేను ఏం యాడ్ చేయలేదు. పుదీనా కొత్తిమీర మటుకు లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తానండి. ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చికెన్ గ్రేవీ రెడీ అండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉండింది. ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు రాగి సంగటిని కూడా మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని ఉండలాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. Okay, chicken curry is ready and ragi sangati ready అండి. సర్వ్ చేసుకుని టేస్ట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching my video. Bye friends, love you to all. చూడండి ప్లేట్ ఎంత ఎమ్మీగా ఉందో, చూస్తూనే టెం.